నమస్కారం అండి. ఏదైతే గత వైసిపి ప్రభుత్వంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన కల్తీ నెయ్యి గురించి, అక్కడ లడ్డూల్లో ఏ విధంగా వాళ్ళు కల్తీ నెయ్యి, జంతువుల నెయ్యి వాడినారు అనే దాని మీద ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గత వైసిపి ప్రభుత్వంలో ఏమాత్రం తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ప్రపంచంలోనే ఎంతో మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన ఒక దివ్యక్షేత్రం. అలాంటి క్షేత్రంలో లడ్డు అనేది చాలా పవిత్రమైంది. ఆ లడ్డు గురించి ఈరోజు ఆ లడ్డూలో వాడే నెయ్యి గురించి చాలా వరకు కల్తీ నెయ్యి వాడినారని చెప్పేసి అక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంక్వైరీ కమిషన్ వేసి అక్కడ వాడింది కల్తీ నెయ్యి అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. దాని మీద ఒక సిట్టును ఏర్పాటు చేశారు. ఆ సిట్టు ఏర్పాటు చేసింటే వాళ్ళు ఈరోజు నివేదిక ఇచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళు కల్తీ నెయ్యి జరగలేదు అని చెప్పేసి, జంతు కొవ్వులు వాడలేదు అని చెప్పేసి వాళ్ళు ఎన్నో అబద్ధాలు ప్రచారం చేస్తూ ఈరోజు హల్చల్ చేస్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, ఆ కల్తీ నెయ్యిలో మీరు వాడిండేది మోనోగ్లిజరైడ్స్ అనే ఒక రసాయనము. ఆ రసాయనము ఎలా తయారవుతుందంటే కొవ్వు నుంచి 200 నుంచి 250 సెంటీగ్రేడ్లో వేడి చేస్తే మోనోగ్లిజరైడ్స్ అనే కెమికల్ తయారవుతుంది. ఆ తయారైన మోనోగ్లిజరైడ్స్ కెమికల్ను మీరు కల్తీ నెయ్యిలో వాడి మీరు ఆ లడ్డూను అపచారం చేశారని చెప్పి తెలియజేస్తున్నాం. మీరు ఇచ్చిన కాంట్రాక్టు భోలే బాబా డైరీకి కానీ, అలాగే వైష్ణవి డైరీకి కానీ ఎక్కడ ఆవులు కొన్న దాఖలాలు కానీ, పాలు సరఫరా చేసిన దాఖలాలు కానీ, నెయ్యి తయారు చేసిన దాఖలాలు కానీ లేవు. కాబట్టి వాళ్ళు ఏ విధంగా మీకు 60 లక్షల కిలోల నెయ్యిని ఈరోజు సరఫరా చేసినారని చెప్పి మేము అడుగుతున్నాం. దాంట్లో వాడింది కేవలం మోనోగ్లిజరైడ్స్ అనే కొవ్వు నుంచి, అలాగే పామాయిల్ నుంచి అది తయారు చేశారు. కాబట్టి హిందూ మనోభావాలను దెబ్బతీసిన వైసీపీ పార్టీ నేతలను కానీ, వైసీపీ పార్టీని కానీ బ్యాన్ చేయాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ నెయ్యి కల్తీ అని ఎప్పుడైతే ప్రచారంలోకి వచ్చిందో ఆ రోజే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు 2024 సెప్టెంబర్ అక్టోబర్లో కూడా ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టడం జరిగింది. ఆ ప్రాయశ్చిత్త దీక్షలో కూడా ఆయన ఆ రోజు లడ్డూను అపవిత్రం చేశారు, హిందూ మనోభావాలను దెబ్బతీశారు అని చెప్పేసి ఆ రోజు ఆయన ప్రకటించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా చాలామంది భక్తులు ఆ ప్రాయశ్చిత్త దీక్షకు సపోర్ట్ చేసినారు. ఈరోజు సిట్ ఇచ్చిన రిపోర్ట్లో కూడా అక్కడ కల్తీ నెయ్యిలో ఈ మోనోగ్లిజరైడ్స్ అనే రసాయనం వాడారు, అలాగే దాంట్లో వచ్చేసి పామాయిల్ కూడా వాడారని చెప్పేసి సిట్టు నివేదిక క్లియర్గా ఇచ్చింది. దీంట్లో మీరు డబ్బులు కమిషన్ కోసం మీరు దాంట్లో ఉండే నిబంధనలు కూడా మార్చి మీరు ఆ రోజు ఈ విధంగా మీరు వేరే వాళ్ళకు ఆ వైష్ణవ డైరీకి కానీ భోలేబాబా డైరీకి కానీ మీరు ఈ నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఆవులు లేవు, పాలు లేవు, అలాంటప్పుడు ఎలా నీకు నెయ్యి వస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ డబ్బులు మొత్తం అంతా కమిషన్ డబ్బులంతా వైవి సుబ్బారెడ్డి గారిని చైర్మన్గా పెట్టి అక్కడ భూమన్ కరుణాకర్ రెడ్డిగా అయితేనేమి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు సంబంధించిన అధికారులు అయితేనేమి, వీళ్ళంతా ఆ డబ్బులను తరలించింది కేవలం ఆ తాడేపల్లిలో కూర్చున్న ఒక కీలకమైన వ్యక్తికి అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎప్పుడైతే కల్తీ నెయ్యి ఈ విధంగా కల్తీ జరిగింది నెయ్యి అని చెప్పేసి సిట్టు రిపోర్ట్ ఇస్తూనే వాళ్ళు డైవర్ట్ పాలిటిక్స్ మొదలుపెట్టి ఈ మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారిని అసభ్య పదజాలంతో దూషించి ఆ విధంగా టాపిక్ను డైవర్ట్ చేస్తూ వాళ్ళకు వాళ్ళు బయటకు వచ్చి వీరంగం సృష్టిస్తూ ఇక్కడ ఏదో అల్లకల్లోలం జరిగిపోతున్నట్లు మీరు డైవర్ట్ చేస్తున్నారు, ఇదంతా తప్పు అని చెప్పేసి మేము కదిరి జనసేనపార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మేము చెప్పేది ఒక్కటే, నెయ్యిలో కల్తీ జరిగిన మాట వాస్తవం. ఇప్పటికైనా ప్రజల ముందరకు వచ్చి ఒప్పుకొని మీరు బహిరంగ క్షమాపణలు, హిందువులకు అందరికీ బహిరంగ క్షమాపణలు తెలియజేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.